Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్. గురువారం నాడు హైదరాబాద్ రాయదుర్గంలో తన చెల్లితో మాట్లాడుతున్న సమయంలో అతన్ని ఎవరో కిడ్నాప్ చేశారు. అతన్ని ప్రాణాలతో విడవాలంటే 2 కోట్లు చెల్లించాలని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కు ఫోన్ చేశారు. రిపోర్ట్ అందుకుని పోలీసులు రంగంలోకి దిగారు. విచారణలో అసలు విలన్ ఎవరో తెలుసుకున్న తర్వాత వాళ్ల దిమ్మ తిరిగిపోయింది. మైండ్ బ్లాక్ అయింది. ఇంతకీ ఏంటి ఆ దిమ్మ తిరిగే నిజం? ఇదిగో ఈ ఫోటోలో మనం చూస్తున్న ఈ 35 ఏళ్ల యువకుడి పేరు సురేందర్ బాబు. హైదరాబాద్లోని ఓ ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఎప్పట్లాగే విధులు ముగించుకుని ఇంటికి వెళ్తున్న ఆయనకు ఓ ఫోన్ వచ్చింది. అన్నయ్య ఎక్కడున్నావు? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, రాయదుర్గంలో ఉన్నానంటూ సురేందర్ చెల్లి వరసయ్యే నిఖిత నుంచి ఫోన్ వచ్చింది. ఆమె పెట్టిన లొకేషన్ చూసుకుని అక్కడికి వెళ్ళాడు సురేందర్ బాబు. చెల్లి నిఖితతో కలిసి ఓ కాఫీ తాగి ఆమెతో మాట్లాడుతున్న సమయంలో వారికి సమీపంలో ఓ కారు వచ్చి ఆగింది. అందులో నుంచి కొందరు వ్యక్తులు దిగారు. సురేందర్ బాబును ఒడిసి పట్టుకుని తీసుకెళ్లి కారులో వేసేశారు. ఆ వెంటనే నిఖిత అన్నయ్య అన్నయ్య అంటూ అరవటం మొదలుపెట్టింది. సురేందర్ బాబును ఎవరో కారులో లాక్కుని వెళ్లిపోయారంటూ సురేందర్ ఫ్యామిలీ మెంబర్స్ కు ఫోన్ చేసి బోరుమంది. దీంతో వారు వెంటనే పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. అటు నిఖిత కూడా తాను రిపోర్ట్ ఇచ్చింది. తోడబుట్టిన వాడి కంటే ఎంతో ప్రేమగా తను చూసుకునే అన్నయ్యను ఎలాగోలా రక్షించాలంటూ పోలీసులను కన్నీటితో వేడుకుంది. కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా ఆమె విలపిస్తున్న తీరు చూసి పోలీసుల హృదయం కదిలిపోయింది. కిడ్నాప్ చేసింది రాయదుర్గంలో బాగా జనం తిరిగే మెయిన్ రోడ్లో. దుండగులు ముఖానికి ముసుగులైతే తొడుక్కున్నారు, కానీ వారి శరీరాలు, వారి బాడీ లాంగ్వేజ్, కిడ్నాప్ చేసిన కారు తదితరాలన్నీ సీసీ కెమెరాల్లో చక్కగా రికార్డ్ అయ్యాయి. ఆ కారు ఎక్కడికెళ్ళింది కూడా వారి కళ్లకు కట్టింది. ఇక కిడ్నాప్ అయిన కొంతసేపటికే కిడ్నాపర్ల దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. 2 కోట్లు ఇవ్వండి, మీ అబ్బాయిని వదిలేస్తాం, లేదంటే నిర్దాక్షిణ్యంగా లేపేస్తామన్నది ఆ ఫోన్ సారాంశం. దీంతో సురేంద్ర ఫ్యామిలీ మెంబర్స్ అంతులేని ఆందోళనలో పడిపోయారు. ఈ విషయాన్ని కూడా వెంటనే పోలీసుల చెవిన వేశారు. అటు పోలీసులు కిడ్నాప్ సమయంలో సోదరుడితో మాట్లాడుతున్న నిఖితను కూడా విచారించారు. ఆ సమయంలో ఆమెతో ఉన్న ఓ వ్యక్తిని కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారు. కిడ్నాప్ అయింది ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి అతని ఆచూకీ కనిపెట్టేందుకు ఓ 4 టీంలు ఏర్పాటు చేశారు. అయితే ఈ కిడ్నాప్ విషయంలో నిఖిత చెప్పిన సమాధానాలు పోలీసులకు కాస్తంటే కాస్త సందేహం వచ్చింది.
విచారణ డీప్ గా జరిగింది. మరోవైపు సురేంద్రను కిడ్నాప్ చేసిన దుండగులు అతన్ని నల్లమల్ల అడవుల్లోకి తీసుకెళ్తున్నట్లుగా తెలుసుకున్నారు. కర్నూలు జిల్లా బైర్లుటి అనే ప్రాంతంలో కాపు కాచారు. దుండగుల కారును కొంత దూరం చేజ్ చేసి పట్టుకున్నారు. సురేంద్రబాబును కాపాడారు. అయితే కిడ్నాపర్లలో ఒకడిని మాత్రమే పోలీసులు పట్టుకున్నారు. అతనిచ్చిన సమాచారంతో పారిపోయిన మరో ఇద్దరిని కూడా పట్టేశారు.
ఈమె నిఖిత ఎవరైతే కిడ్నాప్ అయ్యారో అతనికి సంబంధించినటువంటి కజిన్ సిస్టర్. ఈమెకి వెంకటకృష్ణ అనేటటువంటి అతనితో కూడా పరిచయం ఉంది. వీరిద్దరూ కలిసి సురేష్ అనేటటువంటి అతని సహకారంతో ఈ కిడ్నాప్ని ప్లాన్ చేయడం జరిగింది. ఈ కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళు కిడ్నాప్ అయినటువంటి అతనికి సంబంధించినటువంటి భార్యకు కాల్ చేసి 2 crores demand చేయడం జరిగింది. వీరికి వెంటనే ఈమె ద్వారా సమాచారం కూడా వెళ్ళింది. ఇట్లా పోలీసులు వెంటబడుతున్నారు అనేటటువంటి సమాచారంతో వాళ్ళు కిడ్నాప్ అయినటువంటి అతనితో మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పించారు. నన్ను ఎవరూ కిడ్నాప్ చేయలేదు, నేను వాలంటరీగా నాకున్నటువంటి ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ని డిస్కస్ చేసుకోవటానికి వాళ్ళతో నా ఫ్రెండ్స్తో వెళ్తున్నాను. సో పోలీసుల్ని ఎట్టి పరిస్థితుల్లో సహకరించాల్సినటువంటి అవసరం లేదు, నేను వాలంటరీగా తిరిగి వస్తానని మనకి నమ్మబలికించడం కూడా జరిగింది. దాన్ని బేస్ చేసుకుని అయినా కూడా వాళ్ళు మాకేం ఇన్వెస్టిగేషన్ అవసరం లేదన్నా కూడా మేము మా టీమ్స్ని కంటిన్యూ చేయడం జరిగింది. సో వీళ్ళు ఆమన్గల్ కడ్తాల్ రూట్లో వెళ్తున్నట్లు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మధ్యలో వెహికల్ బ్రేక్ డౌన్ అయినప్పుడు కూడా ఎవరైతే కిడ్నాప్ అయినప్పుడు అక్కడ ఉందో ఆమె నిఖిత ఒక వెహికల్ని కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. చివరికి ఈ కిడ్నాప్ అయినటువంటి గ్యాంగ్ మొత్తం కూడా ఆ కడ్తాల్ ఏరియాలో ఒక ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర వీళ్ళని ప్రశ్నించడం జరిగింది. ఆ టైంలో ఈ పర్సన్ని వాళ్ళు వదిలేసి అక్కడ దరిదాపుల్లో ఉన్నటువంటి ఫారెస్ట్లోకి పారిపోవడం జరిగింది. వీళ్ళందరినీ మనం డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి టీమ్స్ అన్ని పకడ్బందీగా వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
కట్ చేస్తే వాళ్ళని విచారిస్తే ఈ మొత్తం కిడ్నాప్ తతంగానికి సురేంద్ర కజిన్ సిస్టర్ నిఖిత అన్నది విని పోలీసులు ఆశ్చర్యంలో మునిగిపోయారు. నిఖిత వెంకటకృష్ణ అనే ఆమె ప్రియుడు కలిసి సురేంద్రను కిడ్నాప్ చేసి ఓ 2 కోట్ల రూపాయలు సంపాదించుకోవాలని ప్లాన్ వేసినట్లుగా పోలీసులు గుర్తించినట్లు మాదాపూర్ ఇన్ఛార్జ్ డీసీపీ శ్రీనివాసరావు మీడియాకు వివరించారు. మొత్తానికి అంతా ఓ సినిమా స్టోరీలాగా జరిగిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ సురేంద్రబాబు కిడ్నాప్ వ్యవహారం సుఖాంతమైంది. అయితే ఈజీ మనీ కోసం ఓ యువతి వేసిన ఇంతటి మెగా ప్లాన్ ఇప్పుడు సంచలనంగా మారింది.